పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
గత కొన్నేళ్ల నుంచి అమెరికాలో చనిపోతున్న తెలుగు విద్యార్థుల సంఖ్య నానాటికి పెరుగుతూనే ఉంది. చదువుకోవటానికి వెళ్లి కొందరు రోడ్డు ప్రమాదాల్లో మరణిస్తున్నారు. మరీ ముఖ్యంగా అక్కడి పౌరులు కాల్పులు జరిపి అనేక మంది తెలుగు విద్యార్థులను పొట్టన పెట్టుకుంటున్నారు. అయితే ఈ వరుస ఘటనలు మరవకముందే తాజాగా మరో యువకుడు కాల్పుల మోతకు బలయ్యాడు. ఓ నల్లజాతి పౌరుడి తుపాకీ కాల్పుల్లో హైదరాబాద్ యువకుడు మరణించాడు. ఈ విషయం తెలుసుకున్న మృతుడి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. పూర్తి వివరాలకు వెళ్తే హైదరాబాద్ చైతన్యపురి పరిధిలోని ఆర్కేపురం గ్రీన్ హిల్స్ కాలనీకి చెందిన రవితేజ అనే యువకుడు రెండు వేల ఇరవై రెండులో అమెరికా వెళ్లాడు. మాస్టర్స్ పూర్తి చేసి ప్రస్తుతం వాషింగ్టన్ ఏవ్లో ఓ చైనీస్ రెస్టారెంట్లో డెలివరీ బాయ్గా పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉన్నాడు. అయితే మార్నింగ్ డెలివరీకి వెళ్లిన రవితేజపై ఓ నల్లజాతి పౌరుడు తుపాకీతో కాల్పులు జరిపాడు. ఈ ఘటనలో రవితేజ ఘటనా స్థలంలోనే ప్రాణాలు కోల్పోయాడు. వెంటనే అప్రమత్తమైన పోలీసులు మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. జరిగిన విషయాన్ని అతని స్నేహితులు, తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు. కుమారుడు రవితేజ మరణ వార్త విన్న అతడి కుటుంబ సభ్యులు అయ్యో దేవుడా అంటూ గుండెలు పగిలేలాగా రోదిస్తున్నారు. ఈ ఘటనపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి రవితేజ మృతదేహాన్ని త్వరగా ఇండియాకు వచ్చేలాగా చూడాలని కుటుంబ సభ్యులు, బంధువులు వేడుకుంటున్నారు. తానా కూడా స్పందించి చొరవ తీసుకుంటుందని తెలిపారు. ఇక రవితేజ మరణంతో కాలనీలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.